ధర్మాలలో
Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి New category విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ బుల్స్ వచ్చేలేకే వజ్రాల తేజస్వరి రెడ్డి గారివి సంతమాగులూరు గిత్తలు ఫ్రెండ్స్. మీకైతే లైవ్లో మొత్తం జతలు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అన్న ఎన్నో కార్డు జరుగుతుంది, ఎన్నో కార్డు ఫ్రెండ్స్. డ్రాలో మొత్తం 8 జతలు అయితే వచ్చినాయండి. ఇది మూడో కాడిగా అయితే బరిలోకి దిగుతున్నాయి ఫ్రెండ్స్. కోటిరెడ్డి గారివి. కోటిరెడ్డి గారివి అండి సంతమాగులూరు గిత్తలు ఫ్రెండ్స్. డ్రాలో మూడో కాడిగా వచ్చినాయి.
ఇయా ఫస్ట్ కాడి
మీకు లైవ్లో మొత్తం గిత్తలను అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్న ఏ ఊరి అన్నయ్య?
మర్యామనా మర్యామల
ఒకసారి లేదు చెప్పరా,
ఒకసారి లేనట్లే వీడియో చెప్తాను లైవ్.
వీడియో తీస్తుంది చూస్తున్నా కండి. గిత్తలు మీకు పరిచయం చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
మర్యామల నుంచి వచ్చాం.
మరియాముల. ఏ మండలం ఏది వస్తుంది?
పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా.
పుల్ల చెరువుల మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చారండి.
ప్రకాశం జిల్లా.
ఇది డ్రాలో ఎన్నో కాడిగా వచ్చినాయి అన్న?
అవునా? ఇది రెండో నెంబర్.
డ్రాలో రెండో కాడిగా వచ్చినాయి ఫ్రెండ్స్.
రెండో నెంబర్.
రెండో జతగా అయితే బరిలోకి దిగుతున్నాయి ఫ్రెండ్స్ ఈ జత. ఓనర్ పేరు ఏం పేరు అన్న?
వెంకట్రావు.
ఇంటి పేరు
యజమాని గారి పేరు వెంకట్రావు గారండి.
రాళ్ళ పేరేనా? రాళ్ళ పేరేగా?
అవును.
అన్న ఒకసారి లైవ్ ఉంది, ఒకసారి చెప్పండి. ఏ ఊరు నుంచి వచ్చారన్న? ఏ ఊరు నుంచి వచ్చారు గిత్తలు చెప్ప అన్న.
చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మరొక జతనైతే మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న?
గుర్రంపూడి మండలం, గుర్రంపూడి మండలం,
గుర్రంపూడి మండలం, కొయ్యూరు బాయ్,
గుర్రంపోడు మండలం, కొమిరంబాయ్,
కోవిరంబాయి,
కొయ్యూరు బాయ్, కొయ్యూరు, నల్గొండ జిల్లా.
కోహినూరు బాయ్, తెలంగాణ నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎన్నో కాడన్న డ్రాలో?
4.
నాలుగో కాడిగా అయితే ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జత లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మొత్తం జతను అయితే మీకు ఈ ప్రదర్శనగా మొత్తం 8 జతలు వచ్చినాయి అన్న. ఈ జత అయితే నాలుగో జతగా ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది.
ఆయన మాత్రం ఏం తెలుసు, వాళ్ళు ఎప్పుడు కలిసి అప్పుడు.
ఓనర్ పేరు ఏం పేరన్నా? షేక్ దాదు గారండి గిత్తల ఓనర్ పేరు. ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఆ పక్క
YouTube channel
channel.
అన్న వీడియో చేస్తున్నా
ఇప్పుడు
లేపను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కండి, GLR bulls friends, Garigapati Lakshmi Chowdary గారివి, గొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి friends. Bhagwat and Kesari friends.
ఈ రెండు.
Start చేస్తారన్న, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే స్టార్ట్ చేస్తారు అన్న. ఎన్నో కాడన్న డ్రాలో?
7.
ఫ్రెండ్స్ చూస్తున్నారండి, ఈ జత ఏడో జతగా అయితే ప్రదర్శన ఇవ్వబడటం జరుగుతుంది. డ్రాలో ఏడో కాడిగా వచ్చిందండి. ఆర్కేబుల్స్ రాలేదన్న. మొత్తం 8 జతలు అయితే ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. డ్రాలో ఏడో కాడిగా అయితే ఈ జత రావడం జరిగింది. వచ్చాయన్న వజ్రాల తేజస్వర రెడ్డి గారి కూడా వచ్చినాయి.
ఏ ఊరన్నా? నా లైవ్ తీస్తున్నా. ఏ ఊరు?
అమృతపూడి కోటే నుంచో బాయ్.
ఒకసారి రారా. చూస్తున్నారు ఫ్రెండ్స్, మీకు మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుందండి. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న?
శానంపూడి అన్న, శావల్యాపురం మండలం, శానంపూడి గ్రామం,
శానంపూడి. శానంపూడి మండలం, శానంపూడి గ్రామం. ఏ జిల్లా అన్న?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. డాలో ఎన్నో కాడికి వచ్చిందన్న?
8 అన్న.
8వ కాడిగా అయితే ఇవి ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. డాలో 8వ కాడిగా వచ్చినవి
100 మందిని పైన
చూస్తున్నా. అన్న ఏంటన్న యజమాని గారి పేరు ఏం పేరు?
అమృతపూడి కోటి.
అమృతపూడి కోటయ్య గారి అండి గిత్తలు వచ్చేసరికి.
అమ్మో ఇది కొట్టుకా నీది అన్నావు.
దీని కాడ కొద్దిగా అడుగు.
అది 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 ఛాన్స్ ఇది అసలు.
Thank you అన్న. SSR bulls channel live వస్తుంది అన్న మంది.
లైవ్.
చూస్తున్నా కదండి, మీకు అయితే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్న వీడియో తీయొచ్చా?
రానా
యూట్యూబ్ లైవ్ అన్న, SSR bulls channel.
అటుగా అటుగా వెనక అటుగా ఆటో కదా.
ఎటు అటు సైడ్
పేరు
ఫ్రెండ్స్. చూస్తున్నారండి, మీకైతే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుంది. రైతు యొక్క మాటల్లో వారు ఎక్కడి నుంచి వచ్చారనేది అడుగుదాం. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న? ఉయ్యందన. ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి ఫ్రెండ్స్. నా డ్రాలో ఎన్నో కాడిగా వచ్చినాయి అన్న? ఫస్ట్ కాడి. ఫస్ట్ కాడిగా అయితే ఇవి ప్రదర్శన ఇవ్వబడటం జరుగుతుంది ఫ్రెండ్స్. డ్రాలో మొత్తం 8 కార్డులు అయితే ఇది మొదటి ప్రదర్శన ఇవ్వబడటం జరుగుతుంది. అన్న ఏం పేరు అన్న? వంట పేరు?
సంపటం వీరబ్రహ్మనాయుడు.
సమ్మటం వీరబొమ్మయ్య నాయుడు గారండి, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకైతే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుందండి. అన్న లైవ్ రాలేదు, హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇప్పుడే వచ్చింది. ఏ ఊరి అన్న?
కుప్రో సీనం, తోట శ్రీనివాసరావు కుప్రో.
సీను.
అరే నేను ఎవరు అభింద్ర ఇదే వస్తుందా?
ఫ్రెండ్స్ చూస్తున్నారండి, మీకైతే మరొక జతనైతే పరిచయం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి తోట శ్రీనివాసరావు గారండి, కొప్పరావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఫ్రెండ్స్.
ఒకసారి పోసావు నీళ్ళు?
చూస్తున్నారండి, ఈ జత వచ్చేసరికి టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి తోట శ్రీనివాసరావు గారండి, కొప్రావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఫ్రెండ్స్. అన్న ఎన్నో కాడన్న డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన ఇవ్వబడటం జరుగుతుంది ఫ్రెండ్స్. డ్రాలో ఆరో చీటీగా వచ్చిందండి.
ఇంటికాడ లెక్కేసుకోవాలా, ఏడ కాదు.
మొత్తం 8 pairs అయితే ఈ ప్రదర్శన New category విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే పందెం స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరూ లైవ్లోకి రండి. Thank you for watching friends.